పెద్దనా రెండు పక్కల వస్తావి దూడలో కడి చూసుకున్నాక డబ్బులు
పడేట పడకూడదు అంతే.
నీకు పొడి చేది ఉంటే ఇంటికి పట్టుకురా.
కానీ నీకు కొంటే పట్టుకోపో.
కాదు కాదు, ఇప్పుడు కాదప్పా.
నువ్వు ఎప్పుడైనా కానీ ఇంటికి పట్టుకు వేస్తారా పొడిచి పో పట్టుకోపో. మరి నువ్వేం వేస్తారా పోయి పొడిస్తే నువ్వు ముందర పట్టుకుపోయి ఏమను పాప మామే ఇంటవే ఇప్పుడు రూట్ పట్టు మరి
ఎద్దులైతే గ్యారంటీ ఉండదు అన్న.
ಯಾವ್ದು ಆರಲ್ಲಿ ಐತೆ?
ఇది ఆరు బుల్ల, అది కడబుల్ల.
ಎಲ್ಲಿ ಆರಲ್ಲಿ?
ఆరు బుల్లనా? ఆరెల్లు.
ಈ ಮೂರಲ್ಲ ಇದಾವೆ.
ఏ ನೋಡ್ಕಪ್ಪ, ಬೇಷ್ ನೋಡ್ಕ.
కాదు
ಇರೋದು ಆರಲ್ಲಪ್ಪ,
ಉತ್ತಾರಲ್ಲ ಉತ್ತಾರಲ್ಲ
ఆరు బుల్లనా ఉండేది?
ಹುಟ್ಟಾರಲ್ಲ ಬಿಡೋದ,
ఆరు బుల్లదే,
ಆರಲ್ಲ ಆರಲ್ಲ ಅಂತ ಯಾವ್ದೋ ಯಾವ್ದೋ ಆರಲ್ಲ
ಹುಟ್ಟಾರಲ್ಲ ಹುಟ್ಟಾರಲ್ಲ.
ఆరు బుల్ల. ನಿನಗೆ ಹೆಸರಂದ್ರೆ ಇಲ್ಲ, ಹೆಸರಂದ್ರೆ ಇಲ್ಲ.
ಅಲ್ಲ, ನಾನು ಆರಲ್ಲಿ ಅಂದ್ರೆ ಆರಲ್ಲಿ ಐತೆ ಅನ್ಕೊಂಬಿಟ್ಟಿವಿ.
ಇಲ್ಲ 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 ಇಲ್ಲ,
ಇಲ್ಲ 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 ಕೂಡ.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಇದು ಹುಟ್ಟಾರಲ್ಲ, ಒಂದೊಂದು ಹುಟ್ಟಾರಲ್ಲ ಇರ್ತಾವ.
ಹುಟ್ಟಾರಲ್ಲ ಹುಟ್ಟಾರಲ್ಲ. ಹಾ, ನಿನಗೆ ಹೆಸರಂದ್ರೆ ಇಲ್ಲ.
ಏಳು ಇರಬಾರ್ದು.
127
9 ಸಂಬಂಧ ಇಲ್ಲ.
ಒಂಬತ್ತು ಕಾಲ ಹತ್ತಿರ್ಲಿ ಏನ್ ಸಂಬಂಧ ಇಲ್ಲ.
63 03 69 83 75.
ಏಳು ಬಳ್ಳಿ ಇರ್ಲಿ ಏನಿಲ್ಲ.
ಹೇ రమ్మ రమ్మ, ఎట్లా చక్కగా అంటే రావనా?
ಬಿಡ್ದಮ್ಮ.
చక్కగా రావు.
మరి ఎట్లా?
నన్ను లచ్చికి పెట్టుకోమని చెప్పేసాను,
మరి ఎట్లా?
అదేమో అంటారు చూడ,
లచ్చికే పెట్టుకోమని చెప్పి
అవన్నీ 5 లోపల చెప్తావా?
అదేమో అంటారు చూడ,
లోపల మనకి
5 లోపల చెప్తావా?
కాదు అదేమో అంటారు చూడ, పిలిచి పిలిచి
లేదన్నా నిజం అబద్ధం చెప్పును.
5 లోపల చెప్తావా? ఇది లోపల 5 లోపల
నువ్వు న్యాయంగా అడిగితే ఎద్దులో,
ఇప్పుడు
5 లోపల
న్యాయంగా అడిగితే ఎద్దులో ఎట్లా న్యాయంగా అడుగు.
ముచ్చి పెట్టలేను. ఇప్పుడు ఇప్పుడు చక్కగా చెప్పాను.
చక్కగా ఇట్లా
ఇంకా
ప్రేమను అవన్నీ వద్దు, లచ్చికి పెట్టుకుపోతావా?
పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
లచ్చికి పెట్టుకుపోతావా?
నాకు చెప్పేదేమి ఇంకా ఇంచే వరకు ఎట్లా లైన్ లాగా తెచ్చాను ఏం లేవు.
లచ్చికే
నీకు లైన్లోకి తెచ్చి మనకి ఆడపడేం కావాల్సింటే అడుగు
మరి చూడే మామూలే పడతావు పోతావు మామూలే, దాంట్లో ఏమో పెట్టలే.
నిజము చాలా పడే లాస్ అవుతావి, లాస్ అవుతావు లేకుంటేనే నువ్వు అడగాల, న్యాయంగా అడగాల.
న్యాయంగా అడిగాను ఊరినే
చెప్పాలి, నువ్వు చెప్పాలా, చెప్పాలా. లేలే నీకే రావు, అట్లా రావు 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 అమ్మాయికి అయితే రావు.
నా మాట వినండి మరి.
లేదు లేరే మన నిజము లాస్ అవుతావే, అబద్ధం చెప్తామా? లాస్ ఏ ఎద్దులు అయితే గ్యారెంటీ. నీ నంబర్ 1 రెండు పక్కలు పోతే డబ్బులు లాంటి లేదు, రెండు పక్కలు పోతే డబ్బులు లాంటి లేదు. ఇట్లో ఇట్లో హే హే ఏ ఏమను పోనా రెండు పక్కలు వస్తావే. ఏ ఏమను పో. ఏ నాకను 10 రోజులు అయిపోతే జ్వరం వచ్చేసి ఇంట్లో సానా ఆ ముసలోడు చేస్తాడు మేత పాపం. ఆ ముసలి అయిపోయి చూసుకుంటాడు పాపం ఎద్దులు. ఆ పెద్ద మనిషి మేత వాళ్ళంతా చూసుకునేది. నాకని మనిషి బాగుండలేదు. ఏడ అంటారు ఇంకా ఇంకా లేదనా? లే లేరేమన్నా ఏ నిలబడి నీ మనిషి కానీ నిలబడ నన్ను ఏమంటే చక్కగా అయితే కాదు. ఇటువంటి గ్యారెంటీ పోస్టుల్లో పోతే మనం ఇంకా వ్యాపారం చేసిందంటే వేస్ట్. ఏ లేలేరేమన్నా కట్టేది కట్టేది కట్టేద్దా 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 కట్టేది కట్టేద్దా రేమన్నా నువ్వు న్యాయంగా అంటే కట్టేస్తాను ఎద్దుల్ని. ఎట్లా చెప్పాలా? బేరం చెప్తే కట్టేద్దాం, బేరం చెప్తే కట్టేద్దాం. లే బేరం చెప్తే కట్టేద్దాం. అట్లా గారు ఏమైనా చెప్పాలి నువ్వా? చెప్పాలా? బేరం చెప్పాలా? నువ్వు బేరం చెప్పాలా? బేరం చెప్పాలా?
చెప్పాను అయిపోయేది ఇంకా భర్త నేను ఇంకా పైన ఒకటి చెప్తానులే పెట్టు ఒకటిలే.
ఎట్లా? ఏ లేదు రావు, లేలే ఏమన్నా లే నువ్వు రావు చెప్పేది నువ్వు రావులో పెట్టగా నీకు రావు.
నువ్వు కూడా
నా పని చెప్తానా? నీకు ఏడో పెట్టవే. లచ్చికే పెట్టుకోమతావా?
కాకపోతే మరి నా పట్టుకొని రాయలేదు ఇంకా పట్టకపోయి పట్టుకొని రాయలేదు ఇంకా.
లచ్చికే పెట్టుకోమంటావా? లచ్చికే పెట్టుకుంటావా? వద్దు, లచ్చికే పెట్టుకో. లేలేరేమన్నా లచ్చికే పెట్టుకో.
నువ్వు పెట్టుకంటే మరి అదే
లేదు అబద్ధం చెప్తానా? రావు రావు నా మాట రావు, నా మాట పెట్టు. నిజం అబద్ధం చెప్తానా?
ఉంటే పెట్టు, వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టు, అట్లేం లేదు.
యాడ ఏ అట్లా మేము లేదు. మనకి పోటీ ఎవరు మాత్రం వద్దు రేమన్నా, పోటీ మాత్రం వద్దు మనకి. ఈ పోతుడు కాదు ఇది, ఈ పోతుడు అయితే అవునా నాకు లేదు లేదు ఉండదు ఉండదు.
కొడుకు చెప్పారు కదా, మరి చెప్పుకుంటే ఎట్లుంటారా?
ఎట్లా
ఉడిపట్టిస్తానంటే మరి అదే
ఏం లేదు కదా, ఏం చేస్తామప్ప మాము?
రావు చాలా లాస్ అని చెప్తాను.
ఏ షూట్ చేస్తావా లేకుంటే ఏమన్నా
మామూలే, ఒక దాంట్లో పోయేది ఒక దాంట్లో
ఏ వద్దు నిజము,
రూట్ బంగారాలేమప్ప
వచ్చేది.
బేరం లాస్ అత్తమ్మ లేకుండా
పట్టుకపోతే రూట్ ఫస్ట్ అని చెప్తాను.
మరి పట్టుకొని వచ్చేదే లేదు.
ఏ అట్లేం వద్దు వద్దు, మన పోటేవారం వద్దు, ఈ పొద్దుది కాదు ఇది. మనము ఈ పొద్దుది అయితే ఎట్లా
చెప్తారు ఇంకా రెండు ఇప్పిస్తాను కట్టే.
రాదు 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 లేలా రెండుకైతే రావు. ఏదో న్యాయం కడిగి కట్టేస్తావా?
న్యాయంగా అడిగాను ఇంకా అయిపోయింది.
న్యాయం కడిగి కట్టేస్తావా లేదా?
న్యాయంగా అడిగాను, న్యాయంగా అడిగాను.
ఏ 8,000 పెట్టుకుంటావా ఇప్పుడు మాట? 8కే పెట్టుకుంటావా?
లేదు ఇంకా రూపాయి అంటే కూడా మోసేలేదు కాదు.
8కే పెట్టుకుంటావా? 8కే పెట్టుకుంటావా?
రూపాయి అంటే మోయలే, రూపాయి అంటే కూడా మోయవాళ్ళరా.
8కే పెట్టుకుంటావా? 8కే పెట్టుకుంటావా? 8కే పెట్టు. నీకు ఏ ఎద్దులు కట్టేద్దాం, ఆటికి పోవేమే. 8కే పెట్టుకుంటావా? 8కే పెట్టుకుంటావా? 8కే పెట్టుకుంటావా?
మూడు ఇస్తాను లేపా. ఇటు
ఓ నీ కాదు, నా మాట పెట్టు, ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
లేదు
కాదనే ఆ మనిషికి మనము బేరము ఎక్కువ చెప్పలేదు.
చెప్పలేదు.
98కే పెట్టుకోమని చెప్పి నన్ను. రెండు పక్కన పోతే డబ్బులు ఇలా అంటే వద్దు.
ఉండలేడు ఉండలేడు.
రాలేడు రేమని కిందికి కిందికి
ఏమవుతుందా? పక్క వస్తుందా? పక్క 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 బాబాయ్, నువ్వు పక్క బాబాయ్. హే హే
ఉన్న కట్టే కట్టే ఉన్న కట్టే.
కట్టేసా ఉండు రాంతో నీకేం లేదన్నా, నువ్వు అమ్ముకునేవాడు కదా, కట్టేస్తాను ఉండు, రేట్ చేసుకుని కట్టేసి ఓకే.
ఆహా, 4,000 అంటే కాదు, వాళ్ళు పెట్టినా పెట్టుకో.
5,000 చెప్తారు పొంగిడి.
కాదు
నోరెత్తది ఇడిచిపెట్టింగా నువ్వు మాట్లాడరాదు ఇంకా వాళ్ళు ఒప్పుకున్నారు.
5,000 అంటే కాదు, కాదు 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 కాదు.
ఇడి 5,000
వెనక్కి సరే వెనకడు వెనకడు.
ఏ వద్దట్లే వ్యాపారం అట్లా కాదు.
వెనక ముందుకు వద్దు, అట్లా పద్ధతి కాదు అది.
నీకేం చెప్పాలప్ప ఇంకా?
ఎడి
7.5కైతే కట్టేస్తాను ఏమన్నా? 7.5కైతే కట్టేస్తాను.
5,000.
5 చెప్పాను కట్టేస్తా.
కట్టేస్తావా? అది కట్టేస్తాను.
ఏ 5,000 తీ.
వద్దు వద్దు ఇప్పుడు.
5,000 ఇడి తిరగా.
ఏ లేదు లేదు చెప్తాను. ఏ లాస్ వస్తావే చెప్పేది నా. 7.5 పెట్టుకుంటా లేదా?
వద్దులేనా, వద్దు వద్దు.
హే
ఇంకా 6,000 చెప్పాను వద్దు. నీకు చెప్పింది ఏం లేదు, మనకు మంచిగా ఇడుచో
మన మనసు మంచిగా
ఎట్లా
ఇడుచో.
10 కాదు, 2,000 కాదు, 2,000 ఇస్తే కట్టేస్తాను.
లేదు
ఏ లేదు, నీ ఓపెన్ పెట్టుకోలేకుండా
మరి అదే మరి ఇంకా మీకు అదే మరి
నువ్వు పెట్టుకుంటే పెట్టుకోలేకుండా.
చెప్పేలే మనం అంటే మా స్వామి
ఏ నాకు చెప్పలేదు నువ్వు, నువ్వు అవన్నీ కథలు లేదు, అవన్నీ కథలు లేదు.
మరి ఇంక నీ ఇష్టము. అదే అది వచ్చినాక ఈడు వచ్చినాక ఆడ జరిగేది.
ఏమమ్మా లే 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 లేదు, నీ ఓపికైతే రా, లేకుంటే లేదు. నువ్వు అవన్నీ అవసరం లేదు. ఏడో మా మందూరం పైకేసి ఎద్దులు అడిగా తెచ్చేసి. హే ఏ లేదు, చెప్పేది చెప్పేది ఏం లేదు. నీ ఓపికైతే పెట్టుకో, లేకుంటే లేదు. నువ్వు అవన్నీ లేదు.
నీకు చెప్పేది
నాకు చెప్పలే, నువ్వు నాతో మాట్లాడేవా? నువ్వు నాతో మాట్లాడేవంటే చెప్పు. నువ్వు నాతో మాట్లాడే ఏ నువ్వు ఏం మాట మాట్లాడతావు నువ్వు?
ఈ పొద్దున కాదు మనం మనకి.
ఓ 6,000కి 6,000కి బాయ్ రా మామ, పట్టుకో. అది అది పట్టుకో, అది పట్టుకో. హే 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 అది అది హే బా అది బా హే హే.
చెప్తే నన్ను వింటావా నువ్వు? నువ్వు నన్ను ఏం చేయాలా? చెప్పిన మాటలు వినాలిరేమన్నా? దూడు రెండు పక్కలు చాలా మేలు పోతావే. ఏ రెండు పక్కలు పోతే డబ్బులు ఇలా అంటే వద్దు. ఏం మనం నీవు ఇచ్చిన డబ్బులే మనతో రెండేళ్ళు. ఏ రెండు పక్కలు చాలా మేలుకు వస్తావే. నీది ఎంత ఉండదు అంత పెట్టుకో పదప్పను, లేదంటే నువ్వు వల్లంటే నీ లోటు తీసుకో పక్కకు కట్టేస్తాను అంతే. చెప్తాను కదా, ఊకుని అవన్నీ వద్దు. మామ రా మామ. మరి ఉద్దర గిద్దర కనుక్కుమాడి ఏరే పాటి నెట్టున్నాం మనకి. ఇప్పుడు సంత పోయేవాళ్ళం
10,000 ఇబ్బంది మాప.
అట్లా కాదు, నుండు సంత పోయే మాట, సంత పోయే మాట.
ఉన్నాడు కొన్నట్లు కూడా.
సో నా మామకి నా
ఏ అంతే కాసు ఇచ్చింది పట్టుకో పట్టుకరదా.
లేదా
అయిపోలే తిమ్మప్ప ఇక్కడ
ఇంకా.
అంతేలే పట్టుకోపో.
సంత పోయే పని ఏంటి కోసం లాస్ట్ మీద అమ్ముతామంటే ఇంకా
మామూలు
వాళ్ళు వద్దురంటారన్నా క్యాష్ వాళ్ళకి ఇచ్చాము. ఫస్ట్ అడిగిన వాళ్ళకే బేరం.
ఫస్ట్.